Dim tadi kitta katadum tadum tadi kitta tadum tadum dim tadi kitta katadum tadum tadi kitta katadum tadum dim tadi.
Hello, hi, welcome back to my channel అండి. సో ఇది పూణే వ్లాగ్స్ చేస్తున్నాను కదండి, దాంట్లో ఇది లాస్ట్ అనమాట. ఇంకా తనుష్కి అబాకస్ ఎగ్జామ్ రాసే రోజు and a day in Pune. అబ్బా, మా వాడు చూడు యుద్ధానికి వెళ్తున్నట్టు. ఏరే ఏరే.
ఇలా ఇలా అను, అలా కాదు, ఇలా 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 అను.
నానా, ఏమైనా వచ్చిన వాళ్ళు కూడా ఇంత బిల్డప్ ఇయ్యరు నానా. నానా, బాగా వచ్చిన వాళ్ళు కూడా బిల్డప్ ఇయ్యరు తెలుసా? నీ అంత బిల్డప్ నీలాగా. అండ్ ఈరోజు అయితే మాకు పూణేలో మా అన్నయ్య కొడుకుంటారనమాట. అంటే మా వారి మేనబావ కొడుకు తేజ అనమాట. ఇందాక మీరు చూసిన తననే. సో మీరు నా రీసెంట్ వ్లాగ్స్ చూస్తుంటే వాళ్ళ గృహప్రవేశానికి కూడా వెళ్ళాను రీసెంట్గా భద్రాచలంలో. సో తను పూణేలోనే ఉంటాడనమాట. తను జాబ్ చేస్తున్నాడు అక్కడ పూణేలో. సో తను వచ్చాడనమాట, మార్నింగే వచ్చేసాడు. వచ్చాక ఇంకా మేము ఇంకా కలిసి వెళ్ళామన్నమాట. పక్కనే, దీని పక్కనే హోటలు, జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ కూడా లేదు, జస్ట్ నడుచుకుంటూ వాకబుల్ డిస్టెన్స్లో వచ్చేసామన్నమాట. అండ్ చూసారా ఎంతమంది పిల్లలు, క్రౌడ్ అసలు నేనైతే చూసి షాక్ అయిపోయాను అనమాట. సో అలా బిబ్బిస్తారు, తనుష్ వెనక బిబ్ పెట్టుకోవాలి. అండ్ 11:15కి ఎగ్జాము, 12 కల్లా వీళ్ళు బయటకు వస్తారు. జస్ట్ 3 మినిట్స్ ఎగ్జామ్ అంతే, అంతకు మించి ఉండదన్నమాట. తనుష్ బాగా ప్రాక్టీస్ చేశారు. ఎందుకో మేము హోటల్కి వెళ్ళాక ప్రాక్టీస్ చేయిస్తుంటే ఆ స్పీడ్ తగ్గిపోయింది. నేను ఆల్ ఆఫ్ సడన్ షాక్ అయ్యాను, అదేంటి ఇంత బాగా ప్రిపేర్ అయ్యావు, ఇప్పుడు ఎందుకురా నీకు తగ్గిపోయింది స్పీడ్ అనేసి నాకైతే కొంచెం డౌట్ వేసింది. ఎందుకంటే మనకు తెలిసిపోతుంది కదా వెంటనే తను స్పీడ్ ఇంట్లో ఎంత బాగుందో. యాక్చువల్లీ టీచర్కి పంపించాను అనమాట. 45 సమ్స్ ఉంటాయి, 30 చేశారు. 30 చేస్తే టీచర్కి పంపించి వాళ్ళ టీచర్కి అడిగాను అనమాట, అంత దూరం రావచ్చా అండి, ఎందుకు అన్నెసరీ అనుకుంటే, లేదు మేడం గివ్ ఎ ట్రై, బాగా చేస్తారు, 30 చేస్తున్నారంటే it's a good score అసలు అని చెప్పారనమాట. సో నేను ఇంకా తీసుకొని వెళ్ళాను అనమాట. వెళ్తే అక్కడ 2 రోజుల ముందు నుంచి ప్రాక్టీస్ చేస్తున్నా వాడికి స్పీడ్ తగ్గిపోయింది. సర్లే ఇంక ఎలాగో వచ్చాం కదా, సరే వాడికి ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుందనేసి వచ్చామన్నమాట. ఇది ఛత్రపతి శివాజీ స్టేడియం అనుకుంటా, ఆ స్టేడియంలోనే. సో ఇక్కడంతా పిల్లలందరినీ ఒక్కొక్క బ్యాచ్గా పంపిస్తారనమాట. సో ఇది కార్గర్లో, కార్గర్ వాళ్ళది ఇది మొత్తం బ్యాచ్. అదిగోండి తనుష్ అక్కడ చెయ్యి, అదిగోండి తనుష్ కనిపిస్తున్నారు స్పెట్స్ పెట్టుకొని, అదిగోండి ఒక చేతులు లేపాడు, అగో వీడే తనుష్ అక్కడ కూర్చున్నాడు.
Two. That was like four. Only two claps. Two. One. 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 Everybody should clap at the same time. Ready? One. Very good. One. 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 Zero.
సో నెక్స్ట్ అయితే ఇంకా హోటల్కి వెళ్ళి చెక్అవుట్ చేసేసి మేము ఇక్కడ పెద్ద మాల్ రీసెంట్గా ఓపెన్ చేశారంటండి. సో ఈ మాల్కి అయితే వచ్చేసాము. నేను, తేజ ఇంకా తనుష్ వచ్చామన్నమాట. అసలు ఈ మాల్ అంతా చూసి చక్కగా నెక్స్ట్ లంచ్ కూడా ఇక్కడే చేసేసుకొని తర్వాత గణేష్ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం. ఇంకేదో ప్లాన్ వేసాం కానీ బట్ టైం అయిపోయింది. బట్ ఎయిర్పోర్ట్కి కూడా అట్ the same time క్విక్గా వెళ్ళిపోవాలి. మన ఫ్లైట్ వచ్చి మళ్ళీ 8 o'clock అనమాట. సో కాబట్టి రిస్క్ తీసుకోదలుచుకోలేదు. చాలా టైం ఇక్కడ స్పెండ్ చేసేసుకొని తర్వాత మనం వెళ్ళిపోదాము, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ క్విక్గా వెళ్ళిపోదాము ఎయిర్పోర్ట్కి అని అనుకున్నాం అనమాట. రిస్క్ తీసుకోదలుచుకోలేదు. అండ్ పూణేలో కూడా చాలా ట్రాఫిక్ ఉంటుందంట. ఆ రోజు వీకెండ్ సండే కానీ అసలు మేము టెంపుల్ దగ్గరికి వెళ్తే దేవుడా అసలు హారిబుల్ ఉందన్నమాట సిచ్యువేషను. అండ్ ఈ మాల్ వాజ్ బ్యూటిఫుల్ అండి, చాలా చాలా బాగుంది. ఎంట్రన్స్ నుంచి అద్దరిపోయింది, చాలా బాగుంది. నాకు all of sudden Dubai mall గుర్తొచ్చింది అనమాట, అంత బ్యూటిఫుల్ ఉంది. చాలా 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 పెద్ద మాల్, చాలా బ్రాండ్స్ అవన్నీ ఉన్నాయి. ఈ మాల్ నేమ్ ఏంటంటే the millennium mall అండి. కొత్తగా రీసెంట్గానే ఒక 2-3 మంత్స్ అయిందంట ఓపెన్ చేసి. సో సూపర్ ఉందండి మాల్ అయితే. ఏవో కొన్ని కొన్ని బట్టలు అవి నాకు చాలా నచ్చాయి తనుష్వి. సో తనుష్ కోసం తీసుకున్నా. అండ్ లోపల చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, లుక్ వైజ్ కానీ ఇంటీరియర్స్ కానీ చాలా బాగున్నాయి అన్నమాట. ఈ మాల్లో అద్దరిపోయింది అసలు ఈ మాల్. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ కొన్ని చూసాం షాప్స్ అవన్నీ చూశాను. నాకు బోలంత షాపింగ్ చేయాలనిపించింది కానీ టైం లేదు, భయం వేసింది మళ్ళీ మాకు. మెయిన్గా టెంపుల్కి వెళ్ళాలనుకున్నాం మేము, అందుకని టెంపుల్ ఫస్ట్ చూసేసుకోవాలి. సరే కావాలంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు మళ్ళీ చూసుకోవచ్చులే, మాల్స్ ఎక్కడన్నా ఉంటే బ్రాండ్స్ ఎక్కడన్నా ఉంటే మనం షాపింగ్ చేసుకోవచ్చు. బట్ కానీ చూడండి అసలు ఎంత బాగా డిజైన్ చేశారంటే సేమ్ అసలు మీకు నాకైతే దుబాయ్ మాలే అనిపించింది, ఇంచుమించుగా అలాగే ఉందన్నమాట. అంత అంటే కొత్తగా కూడా ఉంది కదా, చాలా బాగుంది. అండ్ ఇది మాకు హోటల్కి నియర్ బై, రాత్రే వెళ్దాం అనుకున్నాను నేను అసలు యాక్చువల్లీ ఒక రౌండ్ వేసేద్దాం అనుకున్నాను. తనుష్ రానన్నాడు కానీ బట్ నాకు తనుష్ని ప్రాక్టీస్ చేయించారనమాట కూర్చోబెట్టి. సో కాబట్టి వాడితో టైం స్పెండ్ చేసి వాడితో ప్రాక్టీస్ చేయించారనమాట. అండ్ తనుష్ కూడా చాలా బాగుందని చెప్పాడు. ఇంకా నెక్స్ట్ మాకు ఇంకా ఆకలేస్తుంది, ఫుడ్ కోర్ట్కి వెళ్ళిపోయాం అనమాట. ఫుడ్ కోర్ట్కి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాము. ఫుడ్ కూడా ఎంత బాగుందండి అసలు, చాలా బాగుంది ఫుడ్. అసలు డిఫరెంట్ డిఫరెంట్ ఏంటి ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయన్నమాట, నెంబర్ ఆఫ్ ఉన్నాయి. సేమ్ ఇదైతే ఈ సిటీ ఒకటి ఇదంతా అయితే సేమ్ దుబాయ్ మాల్స్లో ఎలా ఉందో సేమ్ అలాగే ఉందన్నమాట. 2 సైడ్స్ ఫుడ్ కోర్ట్స్ ఉంది, మధ్యలో సిట్ అవుట్స్ ఇచ్చేస్తారు. సో మేమైతే చాట్ తీసుకున్నాము. అండ్ తేజ వచ్చి పన్నీర్ పులావ్ తీసుకున్నాడు.
తనుష్ కాంబో తీసుకున్నాడు అనమాట. సో రోటీ అండ్ రైస్, దాల్, ఏదో రోటీ కాంబో తీసుకున్నాడు అనమాట. అసలు ఏదైనా సరే అమేజింగ్గా ఉందండి. చాలా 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 బాగుంది ఫుడ్ అయితే, అద్దరిపోయింది. మేము పానీపూరి తీసుకొని మళ్ళీ పానీపూరి తెచ్చుకున్నాం అనమాట. అంత బాగుంది. చాట్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. తర్వాత నెక్స్ట్ ఐస్ క్రీమ్ ఎక్కడో బాగుంటుందని చెప్పి తేజ తీసుకెళ్ళాడు. అది ఆ చిన్న బిట్ మిస్ అయ్యాను అనమాట తీయడం, ఎందుకంటే మేము టెన్షన్గా ఉన్నాం అనమాట, గబగబా టెంపుల్కి వెళ్ళాలి, మళ్ళీ ఎయిర్పోర్ట్ రీచ్ అవ్వాలని. ఇదే నెక్స్ట్ వచ్చి ఫోర్ట్ ఉందన్నమాట. ఇక్కడ ఒక ఫోర్ట్ కూడా ఉంది. ఆ ఫోర్ట్ లోపలికి అయితే వెళ్ళలేదండి, జనాలను చూసి భయం వేసింది. అండ్ ఇక్కడ నుంచి ట్రాఫిక్ ఉందండి టెంపుల్ దాకా, హారిబుల్ ట్రాఫిక్ అనమాట. మమ్మల్ని కొంచెం టెంపుల్కి ఇవతలే వదిలేసి డ్రైవర్ మళ్ళీ ఒక రౌండ్ వేసుకొని వస్తా అన్నాడు, అంతలోపల మీరు దర్శనం చేసుకొని ఫాస్ట్గా వచ్చేయాలనేసి. సో నేనైతే బయట నుంచి అగో వినాయకుడిని అయితే షూట్ చేశాను మీకోసం అనేసి, చక్కగా మీకు కూడా దర్శనం అవుతుంది అనేసి. అండ్ దర్శనం చేసేసుకొని ఇంకా జస్ట్ అలా కొంచెం ముందు దాకా ఏదో స్వీట్ షాప్ బాగుంటుందంటే వెళ్ళి చూసేసి ఏదో ఒక్క స్వీట్ తీసుకొని మళ్ళీ వెంటనే వచ్చేసామండి. ఇదిగోండి టెంపుల్ ఇది. ఇక్కడికైతే బండ్లు రావడం చాలా కష్టమే, హారబుల్గా ఉంది. సో మొత్తానికి అయితే మా ఒక డే ఇన్ పూణే ఇలా జరిగిందనమాట. నెక్స్ట్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాక కూడా నియర్ బై అంటే చాలా టైం ఉందనేసి ఒక 1 అవర్ ఇంకా ఎక్స్ట్రా టైం ఉంది. సో అక్కడ కూడా ఒక షాప్ పక్కనే, అంటే కొంచెం ఒక 10 మినిట్స్ బిఫోరే ఒక మాల్ ఉందన్నమాట. సేమ్ మిలీనియం మాల్ ఉంది, ఫీనిక్స్ వాళ్ళది. సో అది పాతదంట. సో అది కూడా పెద్ద మాలే. అందులో కూడా ఒకసారి ఊరికే వెళ్ళి అలా రౌండ్ వేసి ఒక హ్యాండ్ బ్యాగ్ కొనుక్కున్నాం కదా తనుష్. ఆ హ్యాండ్ బ్యాగ్ ఫ్లాట్ 50 ఆఫర్లో ఉంటే బ్రాండెడ్ దాన్ని తీసేసుకున్నాను అనమాట నేను. సో తీసుకొని ఇంకా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయామన్నమాట. సో ఇదండి పూణే వ్లాగ్. I hope మీకు నచ్చింది అనుకున్న తప్పకుండా please do like, share, subscribe to my channel and do support me. Thank you so much for watching my videos.